మాకు అప్ప చెప్పిండు మిత్రులారా ఆనాడు ధనిక రాష్ట్రం పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తో అప్ప చెప్తే పదేళ్ళ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు గొప్పలు శనిమామ గొప్పని మామ అల్లుడేమో శనీశ్వర అల్లుడు ఇవాళ మాట్లాడుతున్నాడు శకుని మామకు తగ్గట్టు శనీశ్వర అల్లుడు జమైండు ఇవాళ మీరేం చేసిండ్రయా రైతులకు అంటున్నాడు ఆనాడు రైతు భరోసా ఇవ్వాలంటే కోకపేటలో భూములు అమ్మిండు రైతు రుణమాఫీ చేయాలంటే ఔటర్ రింగ్ రోడ్డును తెగనమ్మిండు రైతుల పేర్ల మీద అప్పులు చేసిండు రైతుల పేరు మీద దోపిడీ చేసిండు రైతులకు నీళ్లు ఇస్తున్నాని కాలేశ్వరం పేరు మీద లక్ష కోట్ల రూపాయలు కొల్లగొట్టిండు ఇలా రైతుల ముసుగులో రైతు సెంటిమెంట్ ను అడ్డం పెట్టుకుని ఆనాడు భూములు అమ్ముకోవడమే కాదు ఔటర్ రింగ్ రోడ్డును తాకట్టు పెట్టడమే కాదు లక్ష కోట్ల రూపాయలు కాలేశ్వరంలో కట్టి కూలడం జరిగింది రైతు వాళ్ళ ఆదాయ వనరుగా మార్చుకున్నారు ఇవాళ వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు నేను ఈ వేదిక మీద నుంచి అడగదలుచుకున్నా తెలంగాణ రాష్ట్రం రాకంటే ముందు మీ ఆర్థిక పరిస్థితి ఏంది ఇవాళ మొయినాబాద్ లో హరీష్ రావు ఫామ్ హౌస్ ఎట్లొచ్చింది జన్వాడలో కేకే ఫామ్ హౌస్ ఎట్లొచ్చింది గజ్వేల్ ఎర్రవల్లిలో కేసీఆర్ కు వంద ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లు వచ్చినాయి ఇవాళ టీవీలు ఎట్లొచ్చినాయి పేపర్లు ఎట్లు వచ్చినాయి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మీకెట్లు వచ్చినాయి మరి మీరేమో వేల కోట్ల రూపాయల అధిపతులుగా మారిండ్రు మీరు ఐశ్వర్యవంతులు రాష్ట్రం ఎందుకు దివాలా తీసింది రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పెట్లు వచ్చిందని నేను అడుగుతున్నా పదేళ్ళల్లా ఆగర్బ శ్రీమంతులు మీరైన అమీర్ల లాగా నిజాం నవాబుల కంటే ధనవంతులుగా మీరు మారిండ్రు దేశంలోనే ధనిక రాష్ట్రమైన తెలంగాణ ఇవాళ దివాలా తీసింది చివరికి లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాన్న మీరు నాలుగు విడతలు అన్నారు అసలు మీరన్నారు మిత్తి మీరే కడతా అన్నారు అసలు లేదు మిత్తి లేదు ఇవాళ రైతులను దివాలా దీపించిన పరిస్థితి మీది అక్కడి నుంచి ఒకటి ఒకటొక్కటిగా సరిదిద్దుకుంటూ ఇవాళ నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ విద్యార్థులారా మీరు గుర్తు చేసుకోండి మీ పాఠశాలలు మూసేసే పరిస్థితి వేలాది పాఠశాలలు మూపించండు ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వలే ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం ఇందిరా పార్క్ దగ్గర లేకపోతే అశోక్ నగర్ చౌరస్త దగ్గర దేశ్ చౌరస్త దగ్గర అమీర్పేట్ చౌరస్త దగ్గర వేలాది మంది విద్యార్థుల నిరసన కార్యక్రమాలు ఆనాడు ఉద్యోగాల కోసం చేశారు కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే ఇన్ని నోటిఫికేషన్లు ఎంబడెంబడే వద్దు మేము చదువుకోలేకపోతున్నాం నోటిఫికేషన్లను వాయిదా అయ్యండి అని ఈ దేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో ధర్నా జరిగిందంటే అది తెలంగాణ రాష్ట్రంలోనే పదేళ్ళు వాళ్ళు చేయలేని పని మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి ఒకవేళ లెక్క తప్పంటారని ఎల్బి స్టేడియంలో ఎక్కడైతే మేము బాధ్యత చేపట్టినామో ప్రతి నిరుద్యోగ యువకుని వాళ్ళ తల్లిదండ్రులతో అక్కడికి పిలిపించి వాళ్ళకు నియామక పత్రాలు అందించి తలలు లెక్క పెట్టి అరవై వేల మంది నిరుద్యోగ యువకులకు ఈ దేశంలో ఒక్క సంవత్సరంలో ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మన ప్రభుత్వం నేను ధైర్యంగా చెబుతున్నా లెక్క పెట్టుకుంటా అంటే తారీఖు చెప్పు అరవై వేల మందిని లైన్ గా ఇదే సచివాలయం ముందల నిలబట్టి ప్రతి తల లెక్క కట్టి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు నేను నిరూపిస్తా చంద్రశేఖర్ రావు పదేళ్లలో నువ్వు ఎన్నిచ్చినవో ప్రజలకు ఒకసారి సమాధానం చెప్పు అని నేను అడుగుతున్నా అదే విధంగా ఇవాళ రైతులు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ కావచ్చు రైతు భరోసా కావచ్చు రైతు గిట్టుబాటు ధర కావచ్చు రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు రైతులకు ఉచిత కరెంటు కావచ్చు రైతులకు స్ప్రింక్లర్స్ కావచ్చు రైతులకు డ్రిప్ కావచ్చు గిరిజన రైతాంగానికి సోలార్ గిరి గిరి వికాసంలో సోలార్ పంపు సెట్లు కావచ్చు దేని మీద నువ్వు చర్చ చేస్తావు వీటన్నిటిని కలిపి ఈ రోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి రైతులు పండించిన పంటను కొనుగోలు విషయంలో కావచ్చు పద్దెనిమిది నెలల్లో ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు కేవలం రైతుల మీదనే ఖర్చు పెట్టిన రైతు ప్రభుత్వం రైతు రాజ్యం రైతును రాజును చేసిన రాజ్యం మాది వ్యవసాయాన్ని పండుగ చేసిన ప్రజా పాలన మాది చర్చ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నవా చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్న నీ వేదిక మీద నుంచి మీరు కాళేశ్వరం ముసుగులో లక్ష కోట్ల రూపాయలు మీరు కొల్లగొడితే పద్దెనిమిది నెలల ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు రైతాంగానికి అందించి రైతులను ఆదుకున్న చరిత్ర మాది వ్యవసాయం అంటే పది మందికి సాయం రైతును రాజు చేయాలి వ్యవసాయాన్ని పండుగ చేయాలన్న ఒక ఉక్కు సంకల్పంతో ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతమంది తిట్టినా తిట్లన్నిటిని ఓర్చుకొని ఇవాళ ఈ ప్రజా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న మిత్రులారా ఇవాళ మహిళల విషయంలో మీరు చూడండి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కావచ్చు ఆడబిడ్డలకు పెట్రోల్ బంకుల నిర్వహణ కావచ్చు ఆడబిడ్డలకు సోలార్ బిజినెస్ కావచ్చు అదానీ అంబానీలతో పోటీ పడే విధంగా ఇవాళ వెయ్యి మెగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని విద్యుత్ శాఖతో ఒప్పందం చేపించి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చెయ్యాలనే ఉక్కు సంకల్పంతో ఇవాళ మేము ముందుకు వెళ్తున్నాం ఇవాళ ఆడబిడ్డలకు ఒక్క సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు జీరో వడ్డీతో అలా ఆడబిడ్డాలని ఆదుకున్నాం అదే కాదు ఐటెక్ సిటీ పక్కన విప్రో ఇన్ఫోసిస్ కార్పొరేట్ కంపెనీల పక్కన నాలుగు ఎకరాలు శిల్పారామం పక్కన ఇచ్చి నూట యాభై షాపులు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉత్పత్తి